ఆధ్యాత్మిక స్నేహ వృక్షం నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహన్నతని విద్య బైబిల్ వాక్యము నిర్గమాకాండము పదిహేడవ అధ్యాయము తర్వాత ఇస్రాయేలీయల సర్వ సమాజము ఇహోవా మాట చొప్పున తమ ప్రయాణముల్లో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి ప్రజలు తమకు త్రాగ నీళ్లు లేనందున మోసేతో వాదించు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా మోషే మీరు నాతో వాదింపనేలా ఇహోవాను శోధింపనేలా అని వారితో చెప్పాను అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పుకొని మోషే మీద సనువుచు ఇదెందుకు మమ్మను మా పిల్లలను మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకుని వచ్చి తిరనిను అప్పుడు మోషే యహోవాకు మొర్రపెట్టుచు ఈ ప్రజలను నేనేమి చేయదునో కొంతసేపటికే నన్ను రాళ్లతో కొట్టి చంపుతురనెను అందుకు యహోవా నీవు ఇస్రాయేలీల పెద్దల్లో కొందరిని తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకుని పొమ్ము ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచేదను నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా మోషే ఇస్రాయేలీల పెద్దల కన్నుల ఎదుట అట్లు చేశాను అప్పుడు ఇస్రాయేలీలు చేసిన వాదమును బట్టి యహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్సా అనియో మెరీబా అనియో పేర్లు పెట్టాను తర్వాత మాలికీయులు వచ్చి రెఫీదీములో ఇస్రాయేలీలతో యుద్ధము చేయగా మోషే యహోషవాతో మన కొరకు మనుషుల్ని ఏర్పరిచి వారిని తీసుకుని బయలు వెళ్ళి అమలేకీయులతో యుద్ధము చేయుము రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకుని ఆ కొండ శిఖరం మీద నిలిచదనెను యహోశవా మోసే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధం ఆడాను మోసే అహరోను హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి మోసే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇస్రయేలియలు గెలిచిరి మోసే తన చేయి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి మోసే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండటికై దాని వేసిరి అహరోను హూరులో ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండును అట్లు యుషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచిను అప్పుడు ఇహోవా మోషేతో నిట్లనెను నేను మాలికీల పేరు ఆకాశం క్రిందనకుండా బొత్తుగా తుడిచివేయుదును కనుక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీని వ్రాసి యహోషవాకు వినిపించుము తర్వాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యహోవా నిస్సి అని పేరు పెట్టి అమాలేకీయులు తమ చేతిని యహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి కనుక యహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించిన దాకా ఆమెన్